Hi hello friends, welcome to our channel. మనం ఈరోజు మనసు మాట వినదు ఎపిసోడ్ ట్వంటీ టూ చూసేద్దాం. రిషి, మనం ఎటు వెళ్తున్నాం అని అడుగుతుంది ఆద్య. అది సీక్రెట్ ఆద్య, వెయిట్ చెయ్యు నీకే తెలుస్తుంది అని చెప్పిన రిషి డ్రైవింగ్ మీద శ్రద్ధ పెడతాడు. రిషి ఇంకా ఏం చెప్పడు అని అర్థం చేసుకున్న ఆద్య విండోలో నుండి బయటకు చూస్తూ ఉండిపోయింది. ఒక అరగంట తర్వాత కార్ ఆపిన రిషి కార్ దిగి ఆద్య కూర్చున్న వైపుకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి అతని చేతిని ముందుకు చాచుతాడు. ఆ చెయ్యి అందుకున్న ఆద్య కార్ దిగి చుట్టూ చూస్తూ మనం ఎక్కడికి వచ్చాం రిషి అని అడుగుతుంది. అప్పటికి కూడా సైలెంట్గా ఉన్న రిషి ఆద్యకి వెళ్దాం అన్నట్టుగా కళ్ళతోనే చెప్పి ముందుకి నడుస్తాడు. ఆద్య కూడా రిషితో పాటుగా లోపలికి వెళ్తుంది. వారు అలా లోపలికి వెళ్ళగానే ఒక్కసారిగా ఢబ్ అని శబ్దం. అదిరిపడిన ఆద్య రిషిని కరుచుకుపోతుంది. అప్పుడే ఇద్దరిపై నుండి గులాబీ రెక్కల వర్షం పడుతుంది. తేరుకున్న ఆద్య కళ్ళు తెరిచి చూడగా ఆ గులాబీ వర్షంలో తనకి దగ్గరగా ఉన్న రిషి మొహం కనిపించగానే అలాగే చూస్తూ ఉండిపోయింది. అప్పుడే రిషి ఆద్యకి దగ్గరగా వస్తూ ఉండడంతో సిగ్గుతో కళ్ళు వాల్చేస్తుంది ఆద్య. అలా దగ్గరగా వచ్చిన రిషి ఆద్య బుగ్గకి అంటుకున్న గులాబీ రెక్కలకి నోటితో గాలి ఊదుతాడు. రిషి అలా చేయడంతో కళ్ళెత్తి పైకి చూస్తుంది ఆద్య. దానితో ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి. అప్పటి వరకు ఓపిక పట్టిన రిషి ఇక తన వల్ల కాక ఆద్య పెదాలని అందుకుంటాడు. ఆద్య కూడా సహకరించడంతో వారి ప్రేమలో తొలిముద్దు ఆస్వాదించడంలో మునిగిపోయారు ఇద్దరు. ఇంతలో వెయిటర్ మే కమిన్ అంటూ వచ్చి రిషి చేతిలో ఒక బొకే పెట్టేసి వెళ్తాడు. ఆ బొకే అందుకున్న రిషి ఆద్య వైపుకు చూస్తూ మోకాలపైన కూర్చొని, నా జీవితంలోకి అనుకోకుండా వచ్చి ఇప్పుడు నా జీవితం మొత్తం నువ్వే అయిపోయావు. నేను ఎంత సర్ది చెప్పుకున్నా సరే నా మనసు నా మాట వినను అంటూ పదే పదే నిన్నే కోరుకుంటుంది. నీతోనే నా జీవితం మొత్తం నిండిపోవాలని ఆశపడుతుంది. నీకు సమ్మతమైతే అని రిషి మాట పూర్తి చేసేలోపే ఆది అతని మోకాలిపైన కూర్చొని రిషిని హగ్ చేసుకుంటూ నాకు సమ్మతమే అని అంటుంది. ఆద్య మాటలకు సంతోషంగా ఆద్యని హగ్ చేసుకుంటాడు రిషి. సరే అది కూడా చెప్పే మరి. ఏం చెప్పాలి? ఏ నీకు తెలీదా? తెలీదు చెప్పు. అదే I love you చెప్పు Rishi. I love you too. అదేంటి నేను I love you చెప్పమంటే నువ్వు I love you two అంటున్నావు? అది నువ్వు చెప్పావుగా అంటూ కన్ను కొడతాడు రిషి. రిషి నువ్వు చాలా సైలెంట్ అండ్ డీసెంట్ అనుకున్నా తెలుసా?
అవునా? అయినా ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు కూడా నేను డీసెంట్గానే ఉన్నాను కదా! ఏంటి డీసెంట్నా? ఇదే నా డీసెన్సీ అంటే హీరో బాబు అని అతను తలని ఇంకా వదిలేయలేదు అని గుర్తు చేస్తూ అంటుంది. అది విన్న రిషి నవ్వుతూ అవునా అంటూ ఆద్య బుగ్గపైన ముద్దు పెట్టి, నా ప్లేస్లో వేరే ఎవరైనా ఉండి ఉంటే ఇంకా ఏదో చేసేవారు, నేను కాబట్టే సైలెంట్గా ఉంటున్నా అని ఆమె చెవిలో చిన్నగా చెప్పిన రిషి ఆద్య నుండి దూరం జరుగుతాడు. ఆద్య బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కుతాయి. అది చూసిన రిషి చిన్నగా నవ్వుతూ ఆద్య చేపట్టుకొని అక్కడే ఉన్న డైనింగ్ టేబుల్ వద్దకు నడుస్తాడు. ఆ తర్వాత వెయిటర్ని పిలిచి రిషి ఆద్యకి నచ్చిన ఫుడ్ ఆర్డర్ చేస్తాడు. అది చూసిన ఆద్య ఆశ్చర్యంగా, నాకు ఇదే ఇష్టమని నీకెలా తెలుసు రిషి అని అడుగుతుంది. నేను నిన్ను ప్రేమిస్తున్న విషయం నా మనసు ఎప్పుడో తెలుసు. అది నీ ప్రతి ఇష్టాన్ని గమనిస్తూనే ఉంటుంది. కానీ అది బయటకి కనిపించనివ్వకుండా జాగ్రత్త పడవని అంతే ఆద్య. అంటే ఇన్ని రోజులు కావాలి అని నన్ను ఏడిపించావు కదా, కావాలి అని ఆ నేహతో డేట్కి వెళ్ళావు కదా, అది అంతా నీకు తెలియాలి అంటే నీకు నా గురించి, నా జీవితం గురించి తెలియాలి ఆద్య. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు నువ్వు నా లైఫ్లోకి వచ్చేస్తావు కాబట్టి నా గురించి నీకు కొన్ని విషయాలు చెప్పాలి. అది విన్నాక కూడా నువ్వు నన్ను ఇంతే ప్రేమిస్తావా ఆద్య? అవేం మాటలు రిషి, నీ గతం ఏమైనా సరే నాకు దాని గురించి ఎలాంటి ప్రాబ్లం లేదు. నాకు నీతో జీవితం కావాలి అంతే. అలా వీళ్ళు మాట్లాడుతూ ఉండగానే రిషి ఫోన్ రింగ్ అవుతుంది. అవతలి నుండి రిషి, నేను ఒకసారి కలవాలి, నేను నువ్వు స్టే చేసే హోటల్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి రిషి సమాధానం కోసం చూడకుండా ఫోన్ కట్ చేస్తారు. ఆ కాల్ రాగానే రిషిలో అప్పటి వరకు ఉన్న హుషారు తగ్గిపోయి డల్ అవుతాడు. ఏమైంది రిషి, ఎవరు కాల్? అది ఏమి లేదు ఆద్య, నువ్వు తినడం అయితే వెళ్దామా, నాకు కొంచెం అర్జెంట్ వర్క్ ఉంది. సరే రిషి వెళ్దాం పదా అని పైకి లేస్తుంది ఆద్య. ఇద్దరు కలిసి కార్లో స్టార్ట్ అవుతారు. రిషి కార్ని జెట్ స్పీడ్లో నడుపుతున్నాడు. కారు ఆగగానే ఆద్యని తీసుకొని తన రూమ్ వరకు వెళ్ళి, సరే ఆద్య ఇక నువ్వు వెళ్ళు, మనం రేపు మీట్ అవుదామని చెప్పేసి వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు రిషి. ఏమైంది రిషి, నువ్వు ఎందుకలా ఉన్నావు? నీకు కాల్ చేసింది ఎవరు? నీ గతంలో అసలు ఏం జరిగింది? నాకు నీ గతంతో పని లేదు అన్నాను, కానీ ఇప్పుడు ఆ గతం ఏంటో తెలుసుకుంటేనే నిన్ను అందులో నుండి బయటకు తీసుకురాగలను అనిపిస్తుంది. అందుకోసమైనా సరే నీ గతం ఏంటో తెలుసుకుంటా అని అనుకుంటూ రిషి కనిపించేంత వరకు అక్కడ నిలబడి తర్వాత లోపలికి వెళ్ళిపోతుంది ఆద్య.
రిషి లిఫ్టులో నుండి బయటికి రాగానే ఇందాక వచ్చిన నెంబర్కి రీడైల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసిన అవతలి వారు ఆమె ఉన్న అడ్రస్ చెప్పి కాల్ కట్ చేస్తుంది. రిషి పరుగున పక్కనే ఉన్న కెఫేకి చేరుకొని చుట్టూ చూడగా ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ ఒక పక్కగా కూర్చొని కనిపిస్తుంది. ఆమె కాటన్ శారీలో జడకొప్పు పెట్టి చాలా టీవీగా అండ్ కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆవిడని చూడగానే అందరూ గౌరవభావం కలిగేలా ఉన్నారు. ఆమెను చూసిన రిషి ఆమె దగ్గరగా వెళ్ళి ఎదురుగా నిలబడి ఆంటీ అని తడబడుతూ పిలుస్తాడు. ఆ పిలుపు విన్న ఆ మహిళ వచ్చావా రిషి, కూర్చో అంటుంది. చైర్లో కూర్చున్న రిషి ఆంటీ అది అని అనగానే ఆగు రిషి, ముందు కాఫీ ఆర్డర్ చేస్తాను అని చెప్పి కాఫీ ఆర్డర్ ఇస్తుంది. మళ్ళీ కాఫీ వచ్చేంత వరకు ఇద్దరు సైలెంట్గానే ఉంటారు. కాఫీ తెచ్చి ఇచ్చాక మళ్ళీ రిషినే మాట్లాడుతూ ఆంటీ నేను భార్గవ్ని కావాలి అని కొట్టలేదు అని చెబుతాడు రిషి. నాకు నీ గురించి అంతా తెలుసు రిషి, నిన్ను చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నా కదా, నువ్వు ఎలాంటి వాడువో ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తావో నాకు అన్నీ తెలుసు. కానీ వాడు నా రక్తం పంచుకొని పుట్టిన కొడుకు, నేను నవమాసాలు మోసినవాడు, వాడిని అలా రక్తపు గాయాలతో చూడలేను. సారీ ఆంటీ, నేను నిజంగా కావాలని అలా చెయ్యలేదు. నేను మిమ్మల్ని ఆంటీ అని పిలిచినా కూడా ఎప్పుడూ అమ్మలానే భావించాను. మీరు లేదంటే నేను ఇప్పుడు ఇలా ఉండేవాడినే కాదు. వాడికి నువ్వు అంటే పడదు, వాడే నీతో కావాలి అని గొడవ పెట్టుకొని ఉంటాడు. కానీ వాడితో గొడవ పడే ముందు నువ్వు ఒక్కసారి నా గురించి ఆలోచించు చాలు రిషి. సరే మరి ఇక నేను వెళ్తాను అని చెప్పి పైకి లేస్తుంది. ఆమెతో పాటుగా లేచి బయటికి నడుస్తాడు రిషి. వారి ఇద్దరూ అలా నడుచుకుంటూ రావడం దూరం నుండి కార్లో కూర్చొని చూస్తుంటారు ఇద్దరు వ్యక్తులు. చూసావా డాడ్, మామ్ నన్ను కొట్టిన వాడితో ఎంత మర్యాదగా మాట్లాడి వస్తుందో. ఊరుకో భార్గవ్, నీ మాటలు మీ అమ్మ వింది అంటే ఇంకా అంతే. సైలెంట్గా నోరు మూసుకొని కూర్చో, ఏమన్నా ఉంటే ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం. ఓకే డాడ్ అని సైలెంట్ అవుతాడు భార్గవ్. ఆ మహిళ రిషికి బాయ్ చెప్పేసి వచ్చి కారులో కూర్చుంటుంది. సాధన, రిషి ఏమ్మా అంటున్నాడు? దేని గురించి ప్రసాద్? అదే మన భార్గవ్ని కొట్టాడు కదా దాని గురించి. చూడు ప్రసాద్, రిషి ఎప్పుడు తప్పు చేయడు. రిషి భార్గవ్ని కొట్టాడు అంటే ఖచ్చితంగా అందులో భార్గవ్ తప్పే ఉండి ఉంటుంది. అదేంటి సాధన, మన భార్గవ్ గురించి అలా మాట్లాడుతున్నావు? నిజమే కదా అని చెప్పేసి సైలెంట్గా కూర్చుంటుంది సాధన. ఇంటికి వెళ్ళాక సాధన ఎవరితో మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. చూసావా డాడ్, మామ్ ఎలా మాట్లాడుతుందో? కన్న కొడుకు పైన కొంచెం కూడా నమ్మకం లేదు, వాడినే సపోర్ట్ చేస్తుంది. రేపు ఈ ఆస్తి అంతా వాడికే ఇచ్చినా ఇచ్చేస్తుంది మహాతల్లి. భార్గవ్, నీకు తెలుసు కదా మీ అమ్మ గురించి, అయినా ఆ రిషితో నీకు పోలికేంటి చెప్పు, వాడు నీ కాలి గోటికి కూడా సరిపోడు అని భార్గవ్ని కూల్ చేస్తాడు Prasadarao. Thank you for listening friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్లో తెలపండి. Bye bye.